అమరన్ మూవీతో సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్న సాయి పల్లవి తన అద్భుతమైన నటనతో ప్రేక్షకుల మనసును దోచుకుంది. సాయి పల్లవి ప్రస్తుతం అనేక ఆసక్తికరమైన ప్రాజెక్టులలో బిజీగా ఉంది. తెలుగులో నాగచైతన్యకు జోడీగా తండేల్ అనే మూవీలో నటించగా ఈ మూవీ రిలీజ్కు రెడీగా ఉంది. అలాగే హిందీలో రామాయణం అనే మూవీలో రణబీర్ కపూర్ రాముడిగా సీత క్యారెక్టర్లో సాయి పల్లవి నటించనుంది. తన అద్భుతమైన నటన, డ్యాన్స్ మరియు సహజమైన అందంతో ప్రేక్షకుల మనసును దోచుకున్న సాయి పల్లవి తన సిస్టర్ అయిన పూజా కన్నన్ మ్యారేజ్లో ఎమోషనల్ అయిన మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. సాయి పల్లవి సోదరి పూజా కన్నన్ వివాహము September five two thousand twenty ఫోర్న తమిళనాడులోని ఊటీలో తాజాగా జరిగింది. ఈ వేడుకలో సాయి పల్లవి డాన్సులతో అలరించారు. పూజా కన్నన్ తన బెస్ట్ ఫ్రెండ్ వినీత్ శివకుమార్ని పెళ్లి చేసుకోగా ఆ శుభ సమయంలో సాయి పల్లవి కుటుంబ సభ్యులు ఎంతో సందడిగా గడిపారు. సాయి పల్లవి తన సిస్టర్ అయిన పూజా కన్నన్ మ్యారేజ్లోని ఎమోషనల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశారు. ఈ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.